ఇప్పుడు మనం గ్రహాల గురించి అంటే జ్యోతిష్యానికి సంబంధించి, తంత్ర జ్యోతిష్యానికి సంబంధించి మాట్లాడుకున్నాం. చాలామంది అన్నీ బాగున్నా ఒక ఇంట్లో కలిసి రావాలంటే vasthu కూడా బాగుండాలి అంటారు. మరి మీరు వాస్తుని నమ్ముతారా?
వాస్తుశాస్త్రం అంటే ఏమంటే వాస్తవ శాస్త్రము అంటే ఉన్న విషయము అని అర్థము. అది వాస్తు శాస్త్రం అని నేను అనుకుంటున్నాను, నేను తెలుసుకున్నాను కూడా. గ్రహబలం లేనిదే గృహబలం లేదు. ఈ గ్రహబలంతోనే గృహబలం వస్తుంది. మరి గృహంలో మన గ్రహాలు ఉన్నట్టే కదా లెక్క, నవగ్రహ స్థానాలు మనం ఉన్నట్టే కదా లెక్క. ఇప్పుడు ఒక స్థలం ఉంది, తూర్పు ఉత్తరం, తూర్పు పడమర ఉత్తర దక్షిణాలు, ఈశాన్యం ఆగ్నేయం వాయువ్యం నైరుతి, దిక్కులు విదిక్కులు కలిపి 8 దిక్కులు ఉంటాయి. మరి ఈ స్థలంలోనే 9 గ్రహాల ప్రభావం ఉంటుంది. ఇప్పుడు ఈ కార్నర్స్ ఉన్నాయి కదా, ఈశాన్యము వాయువ్యము నైరుతి ఆగ్నేయం ఉన్నాయి కదా, ఈ కార్నర్స్లో 2 ప్లానెట్స్ ఉంటాయి. రవి కేతు గ్రహాలు ఈ మూలల్లో ఉంటాయి, కార్నర్లో ఉంటాయి. మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఎటువైపు కార్నర్ తీసుకున్నా ఆ కార్నర్లో రవి కేతువులు ఉంటారు. ఈ రవి కేతువుల తర్వాత చంద్రుడు ఉంటాడు, చంద్రుడు తర్వాత బుధుడు, బుధుడు తర్వాత గురువు, గురువు తర్వాత శుక్రుడు, శుక్రుడు తర్వాత శని, శని తర్వాత కుజుడు, కుజుడు తర్వాత రాహు. ఇలా 7 ప్లానెట్స్ ఉంటాయి. మళ్ళీ ఆ కార్నర్లో మళ్ళీ రవికేతువులు. ఇలాగే ఈ రవికేతువులకు మధ్యలో మిగిలిన 7 ప్లానెట్స్ ఉంటాయి. మరి మన వాళ్ళు ఇప్పుడు ఈశాన్యంగా సింహద్వారం పెడుతున్నారు, అవునా? ఈశాన్యంగా సింహద్వారం. నేను కార్నర్లో ఎవరు ఉంటారని చెప్పాను? రవి కేతు. ఈ రవి గ్రహం over lighting planet, over lighting. ఒక 1000 క్యాండిల్స్ బల్బు మనం మొహంలో పెట్టుకుంటే మూతిలో మనకేమైనా అర్థం అవుతుంది? గజిబిజి అయిపోతుంది కదా. కాంతి ఉంది కానీ మనకి ఏం చూడాలో అర్థం కాదు. Over lighting, over heat planet. కేతువు కూడా ఉన్నాడు. కేతువు అంటే హెడ్లెస్ ప్లానెట్, తల లేని గ్రహము. Over lighting planet, headless planet ఉన్నటువంటి చోట మనము సింహద్వారం పెడుతున్నాం. తర్వాత వచ్చే చంద్రుడు. చంద్రుడు కరుగుతాడు, కరిగిపోతాడు, పెరుగుతాడు. అంటే స్థిరత్వం లేనటువంటి ప్లానెట్. కొంచెం జరిగితే కూడా ఆ over lighting planet, headless planet, స్థిరత్వం లేని, స్టెబిలిటీ లేని ప్లానెట్. అక్కడనే గడపలు సింహద్వారాలు పెడుతున్నారు. మరి ఇంతంత పెద్ద హాస్పిటల్స్ ఎందుకు కడుతున్నారు ఇప్పుడు? ఒకప్పుడు డాక్టర్లు మాత్రం ఉన్నారు, ఇప్పుడు స్పెషలిస్టులు ఎందుకున్నారు? ఎవరికి ఏ రోగం వస్తుందో తెలియదు, అంతే కదా. అక్కడ ఓవర్ హీట్ ప్లానెట్ ఉంది కదా, రవి ఉన్నాడు కదా, డబ్బులు బర్న్ అయిపోతూ ఉంటుందా, ఖర్చు అయిపోతుందా? హెడ్లెస్ ప్లానెట్, హెడ్లెస్ ప్లానెట్ అప్పుడు ఏం ఆలోచిస్తారు, ఎలా ఆలోచించాలో కూడా తెలియదు, అండర్స్టాండింగ్స్ లేవు. ఒకప్పుడు పాత కాలంలో ఒక ఇంటికి మిడిల్లో ఒక డోర్ ఉంటుంది, 2 తలుపులు ఇలా తీస్తారు, 2 కిటికీలు పక్కన ఉంటాయి.
అవును.
మనకు 2 పెదవులు 2 కండ్లు ఉన్నాయి కదా, ఇలాగే ఉంటుంది. అది కుబేర స్థానము. ఉమ్మడి కుటుంబాలు, ఇంటి యజమాని చెప్పినట్టే అందరూ వింటా ఉన్నారు.
ఇప్పుడు ఎవరి మాట ఎవరు వినరు, లవ్ మ్యారేజ్ చేసుకు వెళ్ళిపోతారు, దుర్వ్యసనాలకు లోనవుతారు. హెడ్లెస్ ప్లానెట్, తిని తాగి ఎంజాయ్ చేయడమే జీవితం అనేసి పరమధర్మంగా భావిస్తున్నారు. తలలేనటువంటి ప్లానెట్లు ఇంట్లో వస్తూ ఉంటే ఏముంటుంది? మరి గురువు, బుధుడు, శుక్రుడు. బుధుడంటే నాలెడ్జ్, గురువు అంటే డబ్బులు, శుక్రుడు అంటే లగ్జరీ. ఈ ప్లేస్ని ఎందుకు వదిలేస్తున్నారు? వాళ్ళని ముఖ్యమైన వాళ్ళని పట్టించుకోకుండా వీక్గా బలహీనంగా ఉన్న ప్లానెట్ ఉన్న చోట, ఓవర్ హీట్ బర్నింగ్ చేసేటువంటి ప్లానెట్ ఉన్న చోట, తలే లేనటువంటి గ్రహం ఉన్న చోట ఎందుకు గడప పెడుతున్నారు? ఈశాన్యంగా నడకుండాలని అంటున్నారు జ్యోతిష్ శాస్త్రంలో. అట్టనేసి ఈశాన్యంగా గడప పెట్టమనలేదు, గడప వేరు నడక వేరు. బయటకు వెళ్తే మనము కుబేరస్థానంలో పెట్టుకుంటే కూడా ఈశాన్యంగా వెళ్ళొచ్చు, అదే నడక. కానీ వీళ్ళైతే గడపే పెడుతున్నారు. గ్రహ నిర్ణయం మనం చేసుకుంటున్నాం, తప్పు గ్రహాలదేం లేదు. ఇప్పుడు 9 గ్రహాల్లో మనము ఇప్పుడు ఇసుక చక్కెర మనం వేస్తాం మేడం, చీమలు ఏం ఎత్తుకుంటాయి?
ఆబ్వియస్లీ చక్కెర.
అంతే. మనం ఏం చేస్తున్నాం? మన్ను ఎత్తుకుంటున్నాం, మట్టినే ఎత్తుకుంటున్నాం.
అంటే జాతక ప్రభావం వల్ల కూడా మనం ఒక్కొక్కరికి సంబంధించిన vasthu ఒక్కొక్కలా ఉంటుందంటారా?
తెలియజేయచ్చు. వాళ్ళ గృహస్థానం ఉంటుంది. ఈ గృహస్థానం నేను చెప్పిన తిథి శూన్యంలో ఉన్నా, ఈ గృహస్థానంలో కేతు ఉన్నా, ఈ గృహస్థానంలో రవి ఉన్నా, ఈ గృహస్థానంలో శని భగవానుడు ఉన్నా, ఈ గృహస్థానంలో మాంది అయినటువంటి ప్రేతగ్రహం ఉన్నా, అర్థమైందా? ఇప్పుడు నేను చెప్పిన వ్యతిరేకతలన్నీ మీకు చెప్పు. ఈ గ్రహాలు కానీ గృహస్థానంలో ఉంటే వాళ్లకు గృహం యొక్క అనుకూలత యోగ్యత ఉండదు. వాళ్ళు ఈశాన్యంలో పెట్టుకుంటారు, వాళ్ళకు సరైనటువంటి సంతోషాలు ఉండవు. ఒక ఫోన్ ఒక వ్యక్తి ఇంట్లో అడిగితే వాళ్ళ చేతికి ఇసురు సోఫాలు వేస్తూ ఉంటారు, పట్టుకుంటూ ఉంటారు, క్యాచ్లు పట్టుకుంటూ ఉంటారు. అంటే కనీసమైనటువంటి అండర్స్టాండింగ్స్ కూడా ఉండవు. ఇవి మేము గమనించేస్తాం. గృహ బలం మీకు గృహస్థానం బాగాలేదండి, మేము అందుకే సార్ మేము హౌస్ సేల్స్కి పెట్టేసుకున్నాము నాకు చెప్తారు. సేల్స్కి పెట్టినారు, మరి అమ్ముడవుతుందా? లేదు. ఎందుకు? ఆ గ్రహము పీడగ్రహాల యొక్క ప్రభావం ఉన్నప్పుడు కొనాలనిపించదు.
మరి ఆ పరిష్కార మార్గాలు ఏమన్నా ఉంటాయి వీటికి?
ఖచ్చితంగా ఉంటాయి, ఖచ్చితంగా పరిష్కారం. పరిష్కారం లేని సమస్య ఉంటూ ఉండదు, సమాధానం లేని ప్రశ్న అంటూ ఉండదు. సమాధానం లేకపోతే అది ప్రశ్న కాదు, పరిష్కారం లేకపోతే అది సమస్య కాదు. మేము జాతకం చూస్తే ఎవరికి కూడా మరి వాళ్ళకి మీ సమస్యలు ఏంటని మేము అడగం, మేము చెప్తాం, వాళ్ళు ఒప్పుకుంటారు, మళ్ళీ పరిష్కారాలు అడుగుతారు, అవి చెప్పిస్తాం. ఆచరించుకుంటే బాగుంటారు, ఆచరించకపోతే అట్లాగే ఉంటారు.
సాధారణంగా పరిష్కార మార్గాలు ఎలా ఉంటాయంటారు? మీరు తంత్ర జ్యోతిష్యంలో చాలా సింపుల్ పరిష్కార మార్గాలు సూచించారు. అంటే ఒక సామాన్యుడు కూడా పెద్ద పెద్ద లక్షలు వేలు పెట్టాల్సిన అవసరం లేకుండా చక్కటి పరిష్కార మార్గాలు సూచించారు. మరి వాస్తుకు సంబంధించి ఎటువంటి పరిష్కార మార్గాలు ఉన్నాయంటారు?
ఇప్పుడు మీరు ఒక సామాన్యుడు కూడా సులభంగా పరిష్కరించుకునే విధంగా నేను చెప్పాను అంటున్నారు కదా. నేను గొప్ప వాళ్ళు అనుకున్న వాళ్ళకు కూడా నేను చెప్పాను. వాళ్ళు బాగా డబ్బులు ఉన్నప్పుడు కార్లు కొనేస్తుంటారు, మంచి బట్టలు కొనేస్తుంటారు, కాస్ట్లీ ఫోన్లు కొని ఉంటారు. నా దగ్గర జాతకం చూపించినప్పటికీ కనీసం 1000 రూపాయలు కూడా ఖర్చు పెట్టుకునే పరిస్థితిలో ఉంటారు. అవి సమాజానికి తక్కువ కాకుండా వాటన్నిటిని మెయింటైన్ చేస్తూ ఉంటారు అంతే. అంటే టక్మని నేను లేని వాడిని నేను చెప్పుకోలేరు కదా, బాగా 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 బతుకుండి. నేను అప్పుడు చెప్తాను, మీకు నిజంగా మీరు మీ జీవితాన్ని నడుపుతున్నారంటే ప్రధానమంత్రికో ముఖ్యమంత్రికో గొడవపడి మీకు ఒక 5 బంగారు పతకాలు మెల్ల వేయించండి, ఏమి లేదు మీ దగ్గర పరిస్థితి అంటే, నిజం గురుగారు నిజం, మేము చాలా సమస్యలు ఉన్నాము, ఈ పరిస్థితులు మమ్మల్ని గడ్డున వేయండి అంటారు. కాబట్టి ఇక్కడ ఉన్నవాళ్ళు లేని వాళ్ళు ఏం లేదు, సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఒకటే. కానీ ఎవరికైనా నేను చెప్పే మార్గాలు చాలా సులభం, ఆచరించుకుంటే వాళ్ళు ఈజీగా స్టెప్ బై స్టెప్ వచ్చేస్తారు బయటపడి. మరి vasthu సమస్యలకు కూడా పిశాచ స్థానం అంటారు దాన్ని. రవికేతులు ఉన్నటువంటి దాన్ని పిశాచ స్థానం. ఈశాన్యంగా ఈశ్వరుడు ఉంటాడు. ఈశ్వరుడు ఎక్కడుంటే అక్కడ ప్రేత భూత గణాలు ఉంటాయి. ఆయన శ్మశానవాసి అని కూడా పేరు. మరి పిశాచ స్థానంలో లక్ష్మీదేవి ఎట్టు వస్తుంది? రాదు కదా, లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఒక వ్యక్తి ఐపీ పెడతాడు. ఐపీ పెట్టిన వ్యక్తి 1 కోటుకు, 2 కోట్లకు, 5 కోట్లకు, 10 కోట్లు పెడతాడు. అంటే ఒకే వ్యక్తి 5 కోట్లు ఇచ్చున్నాడు కదా, లక్ష, 2 లక్షలు కానించి 5 లక్షలు, 10 లక్షలు కానించి 20 లక్షలు కానీ ఇచ్చుంటారు. వీళ్ళందరికీ పిశాచ స్థానంలో గడపలు ఉంటాయి. వీళ్ళందరూ అతనికి డబ్బు ఇచ్చుంటారు. అతనికి లక్ష్మీ స్థానం బాగుంటుంది, అది తీసుకెళ్ళిపోతాడు.
ఓకే,
వీళ్ళు లక్ష్మీ స్థానం వీళ్ళ డబ్బు వీళ్ళ దగ్గర పెట్టుకోలేక కదా ఇంకొక వ్యక్తికి ఇచ్చారు. వీళ్ళ
మరి మన దగ్గర ఉండాలంటే ఏం చేయాలి?
లక్ష్మీ స్థానంలో కుబేర స్థానంలో గడప పెట్టుకోవాలి. ఈశాన్యంగా ఏముండాలి అంటే శుభ్రంగా ఉండాలి, కాంతి ఉండాలి, గాలి ఉండాలి, కాస్త పల్లంగా ఉండాలి. అక్కడ 1 గ్రామ్ బరువు కూడా ఉండదు. గుండు సూది పెట్టినా అది బరువే లెక్క. ఈశాన్యం వైపు ఎటువంటి బరువులు పెట్టకూడదు. అటువైపు పూజ రూమే కడతారు. పూజ రూమే కడితే ఫిక్స్డ్ కన్స్ట్రక్షన్ చేస్తే ఏమవుతుంది? vasthu పురుషుడి యొక్క తల అక్కడ ఉంటుంది. తల మీద ఆయనకి ఊపిరాడకుండా రూమ్ కడతారు. vasthu పురుషుడికి మరి ఏం బ్రీతింగ్ వస్తుంది చెప్పండి?
సో ఈశాన్యం ఖచ్చితంగా స్పేస్ వదిలేయాలి.
స్పేస్ వదలాలి, కాంతి ఉండాలి, గాలి ఉండాలి, గాలి ఉండాలి. అన్ని దిక్కులకు కన్నా కాస్త పల్లం ఉండాలి.
ఓకే
ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచిది. అటువైపు సువాసన ఉంటే ఇంకా మంచిది.
గురుగారు, Tantra Jyothisham అంటే ఏంటి, గ్రహాలతో పాటుగా ఉన్న దశమ గ్రహం గురించి, అలానే vasthu గురించి చాలా అంటే తెలుసు అనుకుంటాము, బట్ చాలా విషయాలు తెలియని సబ్జెక్ట్ ఇది. చాలా వివరంగా తెలియచేశారు, చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.
నమస్కారం.